స్థానిక సంస్థల్లో హైకోర్టు స్టే విధించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే సుమారు 60% ఉన్న బీసీలు వాళ్ళకు ప్రభుత్వం అన్ని విధాలుగా, ప్రభుత్వాలు, కుల సంఘాలు అన్ని విధాలుగా అనుకొని వీళ్ళు ఎలక్షన్కి వెళ్తుంటే కోర్టు ఏదైతే బీసీలకు అన్యాయం జరిగిందని చెప్పేసి అని అంటున్నారు. ఎందుకంటే కోర్టు స్టే చేయడం అనేది చాలా దురదృష్టకరం, బాధాకరం. ఎందుకంటే సుమారు 60% ఉన్న బీసీలు ఇప్పుడు ఇది మనము రాజ్యాంగం ప్రకారం చూసుకుంటే వాళ్ళకు ఎమ్మెల్యేల కానీ, ఎంపీల కానీ, ఇంకా మిగతా చూసుకుంటే రిజర్వేషన్లు, మరి 60% ఉన్న బీసీలకు 42% కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చింది, ఇచ్చినట్టే ఇచ్చింది. మరి దాన్ని ఏదైతే సుప్రీంకోర్టు <clears throat> లోబడి ఉన్నదాన్ని ఏదైతే ఉన్నది, కానీ ఇక్కడ ప్రభుత్వము అన్ని రకాలుగా సహకరించినప్పటికీ కోర్టు ఏదైతే 42% బీసీలకు రిజర్వేషన్ కల్పించడంలో స్టే విధించడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఎందుకంటే చాలా డబ్బులు పెట్టుకొని ఎంపీటీసీలు, సర్పంచ్ అభ్యర్థులు చాలా ఖర్చు పెట్టుకొని ఇప్పటి వరకు ప్రతి తెలంగాణలోని ప్రతి జిల్లా కేంద్రాల్లో, మండల కేంద్రాల్లో ముందస్తుగా ఆలోచన చేసుకొని పోవడం జరిగింది. దానికి చాలా డబ్బులు కూర్చొని డబ్బులు ఖర్చు పెట్టుకున్న సంగతి, ఖర్చు పెట్టుకున్నారు కూడా అందరికి తెలిసిన విషయమే. అయితే ఏదైతే 42%ని ఇవ్వద్దని చెప్పేసి స్టే ఇవ్వడం వెనకాల కొద్దిగా రాజకీయ కుట్ర కూడా ఉంది, అగ్రవర్ణాల కుట్ర కూడా ఉంది. ఏదైతే మరి ఏదైతే 10% ఉన్న అగ్రవర్ణాలు వాళ్ళకు చెప్తున్నాం ఏంటంటే, మరి 10% ఉన్న మీరు మీకేమో 5% ఉంటే ఈడీబీఎస్లో 10% వస్తుంది. మరి ఏదైతే ఓసీలకు, ఏదైతే బీసీలకు మరి 60% ఉంటే ఎంత ఇవ్వాలో మీరే చెప్పండి. అసలు 60% ఉన్న బీసీలకు ఎంత రాజ్యాంగంలో ఎంత ఇవ్వాలి, వాళ్ళకు రిజర్వేషన్ ఎంత ఇవ్వాలి, ఎంత ఇస్తున్నారు? అయితే అందరికి తెలియాల్సిన విషయం ఏంటంటే అసలు ఇప్పటి వరకు 42% అన్నారు, కానీ 42% కానే కాదు, 35% వీళ్ళకు ఉద్యోగాల్లో కావచ్చు, ఇంకా నీకు ఎమ్మెల్యే కావచ్చు, ఎంపీ కావచ్చు, వేరే ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా విషయాలు స్థానిక సంస్థలు కూడా ప్రభుత్వం అనుకుని ఇవ్వడం జరిగింది. కానీ ఈ రకంగా చేయడం చాలా బాధాకరమైన విషయమే. ప్రభుత్వం కానీ ఆలోచన చేసి మరలా త్వరితగతిన దీన్ని ముందస్తుకు చేసే కోర్టును ఆలోచన చేసి ఏదైతే ఎలక్షన్ జరిపించే విధంగా చూడాలని చెప్పేసి బీసీ సంఘాలు, ప్రజా సంఘాలు అంటున్నాయి. మరి ఏదైతే ఈ ప్రభుత్వాలు ముందుకు జరగకపోతే రానున్న రోజుల్లో బీసీలు అంతా తిరగబడే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇప్పుడు ఏదైతే మీరు చూడొచ్చు, మనం నేపాల్లో చూడొచ్చు, ఏదైతే 60% ఉన్న జనాభాకు ఏం న్యాయం జరిగింది? ఉద్యోగాలు లేవు, ఏం లేవు వాళ్ళకు. మరి ఉద్యోగాల గిట్లా రిజర్వేషన్ లేదు, ఏది లేదు, ఎమ్మెల్యే లేవు, ఎంపీ లేవు, అంతా మీకేనా? మరి బీసీలకు వస్తుంటే ఎందుకు అంత ఈర్ష్య మీకు? ఎవరైతే కోర్టులో పిటిషన్ వేశాడో ఒకరో ఇద్దరు వేయడం జరిగిందంట. చూడొచ్చు మీరు, 60% ఉన్న జనాభా కుల సంఘాలు మొత్తం మీ మీద యాంటీగా ఉన్నాయి. మరి ఈ రకంగా మీరు ఏదైతే చట్టాన్ని లోబడి, మేము చట్టం లోబడి మేము చేయమంటున్నాం. ఏదైతే తమిళనాడులో ఉంది, మరి తమిళనాడులో మరి 60% ఈ రిజర్వేషన్ ఏదైతే 50% మిదించొద్దు గిదించొద్దు అని అదేం లేదండి. మరి తమిళనాడులో ఏ రకంగా ఉంది? 60% ఏదైతే 60% ఉన్న జనాభాకు వాళ్ళకు ఉన్న ప్రకారంగా వాళ్ళు వాళ్ళకి ఇచ్చేసింది ఆల్రెడీ తమిళనాడులో. మరి ఇక్కడ ఇవ్వడానికి ఏముంది? 60% ఉన్న జనాభా బిచ్చమాడుకుంటున్నారా అండి? స్వాతంత్రం 70 ఏళ్ళు, 79 ఏళ్ళు, 80 ఏళ్ళ వరకు వస్తున్నది. ఇప్పటి వరకు అన్యాయమే. వాళ్ళకు ఉద్యోగాలు లేవు, ఏం లేవు. ఎందుకంటే మీరు చూడొచ్చు, కింది స్థాయి తమ్ముళ్ళకు ఆల్రెడీ ఇప్పుడు ఏదైతే ఎస్సీలకు వాళ్ళకు రిజర్వేషన్, వాళ్ళకు రిజర్వ్డ్ ఏదైతే ఎంపీ సీట్లు కావచ్చు, ఎమ్మెల్యే సీట్లు కావచ్చు, ఉద్యోగాలు కావచ్చు, ఏదైతే వానికి లోన్ తీసుకున్నా 50% కావచ్చు, అన్నిట్లు ఉంటాయి. మరి కుల సంఘాలు ఉన్నాయి, కుల వృత్తులు ఉన్నాయి. కుల వృత్తులు 100 దాకా కుల వృత్తులు ఉన్నాయి. కుల వృత్తులను బాగుపరచరు, వాళ్ళకు ఏమి ఫండ్ ఉండదు. కుల వృత్తుల కంటే బీసీలు అంటే అంత చులకన మీకు? కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు హెచ్చరిక డిమాండ్ చేస్తున్నాం ఏంటంటే, వచ్చే ఎన్నికల్లో 60% ఇవ్వాలి. అసలు వాస్తవానికైతే 60%, 56 నుంచి 60% జనాభా ఉంది. ఆ ప్రకారం మొత్తం ఎందుకు జనాలకు ఏదైతే రిజర్వేషన్ కలిపి, కానీ ప్రభుత్వాలు ఈ మీరు చెప్పండి, చట్ట ప్రకారం ఏమన్నాం మేమేమి మిమ్మల్ని బతిమలాడుతున్నాం చేస్తాం, న్యాయపరంగా అడుగుతున్నాం, మేము అన్యాయం చేయమని అంటున్నాం. అన్యాయం చేసి మీరు ఉట్టిగా ఇచ్చేసేస్తారు అందరికీ. ఏదైతే మీరు ఉట్టిగా మీరు ఏదైతే పర్సంటేజ్ జీవోలు ఇచ్చేయడం జరుగుతుంది. మరి రిజర్వేషన్ మాకు 60% ఉన్న వాళ్ళకి ఇస్తేనే కదా బాగుపడేది. ఇప్పుడు 60%తోనే ఏదైతే కుల వృత్తులు నమ్ముకోవచ్చు, యాదవ్ ఉన్నది, కుమ్మరం ఉన్నది, సాకలు ఉన్నది, గౌడు ఉన్నది, ఇంకా మంగలు ఉన్నది, చెప్పుకుంటూ పోతే 100 కులాల మీద వీళ్ళకు సపరేట్ జీవో తెచ్చేసి కుల వృత్తులను బాగుపరచాలని చెప్పేసి కోరుకున్నాం. రానున్న రోజుల్లో ఏదైతే ఈ రిజర్వేషన్ అనేది 42% వరకు ఎలక్షన్ జరగకపోతే రానున్న రోజుల్లో భారీ ఎత్తున ధర్నాలు నిర్వహించడం జరుగుతుందని కుల సంఘాల నాయకులు, బీసీ సంఘాల తరఫున డిమాండ్ చేయడం జరుగుతుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలకు డిమాండ్ మా బీసీ సంఘాల తరఫున, అన్ని సంఘాల తరఫున, జాక్ తరఫున డిమాండ్ ఏంటంటే, అయ్యా మోడీ గారు, అయ్యా ప్రైమ్ మినిస్టర్ గారు, అయ్యా సీఎం గారు, మాకేందంటే 60% ఉన్న బీసీలం ఉన్నాం, 60% ఉన్న బీసీలకు ఏ రకంగా న్యాయం చేస్తారో మీరే చెప్పండి. మరి కింది మన ఎస్సీ ఎస్టీలకు వాళ్ళ రిజర్వేషన్ వాళ్ళకుంది, బీసీలు 60% ఉన్న వాళ్ళకు మాకు ఎందుకు ఇవ్వడం లేదు? మాకు కూడా ఇవ్వాలా, మాకు చట్టంలో ఉన్నదాని ప్రకారం ఏమంటున్నామని లేని దాని ప్రకారం అంటే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రాజ్యాంగంలో ఎన్నో సవరణలు తేవాలన్నారు. మీరు ఎక్కడ సవరణ తెచ్చారు? ఇంకా అన్యాయం జరుగుతూనే ఉంది. 100 కులాలు ఏదైతున్నాయో మొత్తం నాశనం అయిపోతున్నాయి. మరి ఆఖరికి వస్తే వీళ్ళ బతుకులు నాశనం అవుతున్నాయి, ఉద్యోగాలు లేవు, ఏం లేవు. ఉద్యోగాల ఓపెన్ కేటగిరీ కంటే ఎక్కువ కాంపిటీషన్ అవుతుంది. ఇది చూసిన మీరు సంగతులు చూడొచ్చు, చాలా రకాలు ఉన్నాయి. ఉద్యోగాలు కావచ్చు, ఇంకా లెక్క పెడితే MP, MLA, local body election చాలా అన్యాయం జరుగుతుంది. కాబట్టి బీసీ సంఘాల తరఫున డిమాండ్ ఏంటంటే ప్రతి ఒక్కరికి న్యాయం చేయాలంటే మీరు చట్ట ప్రకారం చూసుకోండి. మీరు సర్వే చేశారు, ఇంటింటి సర్వే, ఆ సర్వే ప్రకారం ఇవ్వంటున్నాం మేము. అన్యాయం చేయమంటలేమే మేము, మిమ్మల్ని అన్యాయం చేయమంటున్నామా? మాకు చట్ట ప్రకారంగా ఇస్తేందుకు మీకు ఎందుకు బాధ? చట్టాన్ని మీరు ఉల్లంఘిస్తున్నారు. 70 సంవత్సరాలు, 80 సంవత్సరాలు అవుతుంది స్వాతంత్రం వచ్చి, కానీ బీసీలకు స్వాతంత్రం రాలేదని నేను చెప్తున్నా. ఎందుకంటే ఉద్యోగాలు కావచ్చు, చదువులో కావచ్చు, వీళ్ళు మొత్తం వెనకబడే ఉన్నారు. ఉద్యోగ